ఒక రాబందు పిల్ల తన తండ్రిని ఇలా అడిగింది, నానా ఈరోజు మనిషి మాంసం తినాలనుంది నాకు. అప్పుడు ఆ తండ్రి, సరే నానా సాయంత్రం తీసుకొస్తాను అని అలాగే సాయంత్రం పంది మాంసం తీసుకొచ్చి ఇస్తాడు. అప్పుడు ఆ పిల్ల, ఇది పంది మాంసం కదా నానా, నాకు మనిషి మాంసం తినాలనుంది. సరే అని ఎగిరి ఈసారి ఆవు మాంసం తీసుకొస్తాడు. నానా ఇది ఆవు మాంసం కదా, నాకు మనిషి మాంసమే కావాలి. ఇంకిలా కాదని పెద్ద రాబందు పంది మాంసాన్ని తీసుకెళ్లి మసీదులో పడేసి ఆవు మాంసాన్ని తీసుకెళ్లి గుళ్ళో పడేస్తుంది. కొంత సమయానికి గుట్టలు గుట్టలుగా శవాలు. ఇంకా రాబందు పిల్లే కాదు, రాబందు సంతతి మొత్తం ఫుల్లుగా కడుపు నింపుకుంటాయి. పిల్ల రాబందు అడిగింది, నానా ఇది ఎలా జరిగింది అని. వీళ్ళు మనుషులు అంతే, దేవుడు మనకన్నా తెలివిగా మనిషిని చేసి ఈ భూమి మీదకి పంపాడు. కానీ ఈ మనుషులు మతం అనే పిచ్చిలో పడి జంతువుల కన్నా ఘోరంగా తన్నుకు చస్తున్నారు.